రమణాచారి గారు ఉన్నారు. టీటీడీ గురించి పూర్తి అవగాహన ఉన్నటువంటి రమణాచారి గారు.
వారికి
రమణాచారి గారు నమస్కారం సార్. ఇక్కడ 2-3 ప్రశ్నలు వచ్చినాయి సార్.
నమస్కారం అండి.
ఒకటి, అసలు సమాచార హక్కు చట్టం అమలు కాదు, ప్రభుత్వాలు ప్రత్యక్షంగా డబ్బులు తీసుకుంటున్నాయి అని చెప్పి ఒక విమర్శ ఉంది. తీసుకుంటున్నారా లేదా డిపాజిట్లు బ్యాంకుల్లో పెడుతున్నారా? అంటే టీటీడీనే చాలా సేవా కార్యక్రమాలు చేస్తుంటుందని వింటాను నేను మామూలుగా. ఇది కాకుండా అసలు సమాచార హక్కు చట్టం అమలు అవుతుందా ఒకటి. రెండు, తిరుమలలో ఒక గోశాల ఉన్నది ఇప్పటికే, గతంలో 600-700 ఆవులుండే, ఇప్పుడు 1000-1200 ఆవులు ఉన్నాయని చెప్తున్నారు. బట్ ఇలాంటి ఒక పెద్ద ఫ్లోరికల్చర్, రోజు టన్నుల కొద్దీ పూలు వాడతారు తిరుమలలో, వాటికి వేల ఎకరాల పూల సాగు కూడా జరుగుతుందని చెప్తున్నారు. మీ అంచనాలో ఇవి సాధ్యమా ఇలాంటి ఒక డైరీ నిర్వహించడం, లేదంటే బయట నుంచి కొనుక్కోక తప్పదా? రమణాచారి గారు చెప్పండి.
ఇప్పుడు జరుగుతున్నటువంటి సంఘటనను దృష్టిలో పెట్టుకొని రకరకాలుగా ఆలోచనలు చేసేటువంటి వాళ్ళు ఉన్నారు ఇప్పుడు. కానీ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక మాట ఏంటంటే, తిరుమల తిరుపతి దేవస్థానం అనేటువంటిది అది భగవంతుడి యొక్క సన్నిధి. స్వామివారి యొక్క సేవలో ఏ రకమైనటువంటి అపచారం లేకుండా జరగాలనేటువంటి ఒక కృతనిశ్చయంతో అక్కడ ఉండేటువంటి అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు కానీ, అక్కడ ఉండేటువంటి ఉద్యోగస్తులు కానీ, అర్చకులు కానీ, అన్ని రకాల వాళ్ళు కూడా స్వామివారి పట్ల అపారమైనటువంటి భక్తితో చేస్తే ప్రపంచమంతా కూడా భక్తులుగా ఉండేటువంటి స్థితి తిరుమల తిరుపతి దేవస్థానానికి ఉంది.
అవును. ఓకే.
ఇప్పుడు జరిగినటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఒక విషయం మనం ఇక్కడ ఆలోచించాల్సిన అవసరం ఏముందనంటే, necessity is the mother of invention అని చెప్పని ఎట్లాగైతే అనుకుంటామో, ఈ రకమైనటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఏం చేయాలని చెప్పి అనుకున్నట్టయితే, నా దృష్టిలో తిరుమల తిరుపతి దేవస్థానానికి ఒక గోశాల తిరుపతిలో ఉంది.
అవును.
అది గోశాలగా ఉంది, గోవులను సంరక్షించడానికి ఉంది, స్వామివారి అభిషేకానికి కావాల్సినటువంటి పాలు అక్కడికి నుంచి రావడానికి ఉంది.
ఓకే. అవును.
కానీ పెద్ద ఎత్తున ఆ పాలు మాత్రమే మనం తీసుకుంటున్నామని చెప్పని చెప్పడానికి లేదు, ఆ నెయ్యే తీసుకుంటున్నామని చెప్పని చెప్పడానికి లేదు.
అవును.
మనం నందిని నుంచి కానీ విజయ డైరీ నుంచి కానీ తీసుకోవడానికి తగు ప్రయత్నాలు జరిగినాయి, జరుగుతున్నాయి కూడా. నా అభిప్రాయం ప్రకారంగా గోవుల సంరక్షణ చేయాలి. గోవిందుడు కాబట్టి గోవుల సంరక్షణ చేయడం కూడా ఒక భావ్యము, ఒక భాగ్యమైనటువంటి విషయం, బాధ్యతాయుతమైనటువంటి విషయం అనేటువంటి స్థితిని దృష్టిలో పెట్టుకుని నేను ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉన్నప్పుడే ఆ రోజుల్లో 2009 సంవత్సరంలో అనుకుంటాను, 2008 2009 సంవత్సరాల మధ్యకాలంలో అప్పటి చిత్తూరు జిల్లాలో భాగంగా ఉన్నటువంటి పలమనేరులో కొన్ని వందల ఎకరాల్ని గోశాల కోసం అని చెప్పని సేకరించినట్టుగా నాకు తెలుసు.
ఓకే. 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 ఓకే.
నేను అప్పుడున్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం అధ్యక్షుడైనటువంటి శ్రీ ఆదికేశవ నాయుడు గారు, ఆ తర్వాత అప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి పశుసంవర్ధక శాఖ మంత్రిగా ఉన్నటువంటి శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారు, అందరం కూడా కలిసి ఆ భూమిని సేకరించినాం.
ఓకే. ఓకే. ఓకే.
ఆ భూసేకరణ చేసిన తర్వాత ఆ భూమిలో మనం గోశాల పెట్టుకున్నట్టయితే ఎన్నో రకాలైన ఉత్పత్తులు మనకు చేయడానికి అవకాశం ఉంటుందనేటువంటి ఒక సదాశయంతో, సదాలోచనతో, సద్బుద్ధితో భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఆ ప్రయత్నం చేయడం జరిగిందని నేను మనవి చేసుకుంటున్నాను ఇక్కడ.
Okay. ఓకే.
అయితే ప్రభుత్వంలో గమ్మత్తైన విషయం ఏంటంటే, ఒక అధికారి మారిపోతే ఆ అధికారి చేసినటువంటి పనులు కానీ, అధికారి యొక్క కార్యాలను కానీ తర్వాత వచ్చినటువంటి వాళ్ళు కంటిన్యూ చేయాలా వద్దా అనేటువంటి విషయంలో సంశయించడం కానీ ఇవన్నీ జరుగుతుంటాయి.
ఓకే.
కాబట్టి ఆ భూమి మీద ఏ రకమైనటువంటి యాక్షన్ తీసుకున్నాను సంగతి నాకు ఇప్పుడు గుర్తులేదు.
అంటే అసలు అది ఏం జరిగిందో మీకు
కానీ ఒక మంచి ఆహ్వానించదగ్గ పరిణామం ఏంటంటే,
ఓకే, అంటే అన్ని వందల ఎకరాలు మీరు ఎక్వైర్ చేసిన తర్వాత దాన్ని ప్రభుత్వం వాడుతున్నదా, దాన్ని పక్కకు పెట్టేశారా అంటే మీరు చాలా కీలకమైన ఆరోపణ చేశారు సార్.
నేను ఇప్పుడు రిటైర్ అయ్యి 15 ఏళ్ళు అయిందండి అనేటువంటి సంగతి నేను
ప్రభుత్వాలు ఒక అధికారి మారగానే ఏ పార్టీలు ఉన్నా ఏ ప్రభుత్వాలు ఉన్నా గతంలో చేసిన వాటి టీటీడీ విషయంలో ఇలా జరిగి ఉండకూడదు, కానీ ఇలా జరుగుతుందని.
అధికారి మారగానే ఆ అధికారి చేపట్టినటువంటి కార్యక్రమాల్ని కొనసాగించాలా వద్దా అనే దాని మీద సంశయించే వాళ్ళ యొక్క స్థితి ఎక్కువగా ఉంటుందండి.
Okay ఓకే
అది అనుభవంలో చెప్తున్నటువంటి మాట.
ఓకే
అందుకని ఆ తర్వాత భూసేకరణ చేసి దాన్ని ఈ పాటికి గోశాలగా డెవలప్ చేసినట్టయితే గత 10-12 ఏళ్లుగా ఏ రకమైనటువంటి పరిణామాలు వచ్చేదో, మన నెయ్యి మనకే వచ్చేది కావచ్చు, మన పాలు మనకే వచ్చేది కావచ్చు, ఇంకొకరి మీద ఆధారపడాల్సిన అవసరమే లేకుండేది కావచ్చు, లేదు సరిపోదు అని చెప్పంటే ఇంకా విస్తీర్ణం పెంచుకోవడానికి అవకాశం ఉండేది కావచ్చు.
okay okay okay
ఎందుకంటే ప్రపంచమంతా కూడా కొలిచేటువంటి ఆ సర్వం సహా చక్రవర్తి అయినటువంటి శ్రీ వెంకటనాథునికి ఏది తక్కువ?
అవును.
మరి ఇప్పుడే మా గౌరవ మిత్రులు శ్రీ అరవిందరావు గారు మాట్లాడుతున్నప్పుడు ప్రభుత్వం వాళ్ళు ఎంత తీసుకుంటున్నారు ఇందులో నుంచి అవన్నీ కూడా వస్తున్నటువంటి మాటలు. కానీ నేనున్న కాలంలో తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ప్రభుత్వానికి పోయినటువంటి పరిస్థితి లేదు.
అవును.
ప్రభుత్వానికి ఏ రకమైనటువంటి అమౌంట్ పోదు. తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ప్రభుత్వం వారు ఏదైనా డబ్బు కావాలి అని చెప్పి అనుకున్నట్టయితే అది వీలు కాదని చెప్పి కూడా ఖరాఖండిగా చెప్పినటువంటి వాడిని నేను.
చెప్పిన సందర్భం.
ఎందుకంటే ఆధ్యాత్మిక గురుకులాల్ని ప్రభుత్వం తరపున మనం పెడదాము, మీ తిరుమల తిరుపతి దేవస్థానం వారు కావలసినటువంటి ధన సహాయం చేస్తే అని చెప్పంటే తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ప్రభుత్వానికి డబ్బు ఇయ్యబడదండి, మీరు ఏమనుకోకూడదు అని చెప్పని ముఖ్యమంత్రి గారి యొక్క సమావేశంలో నేను లేచి వచ్చినటువంటి వాడిని.
ఓకే ఓకే.
అందుకోసం అని చెప్పని అప్పుడున్నటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని నేను మాట్లాడుతున్నాను కాబట్టి ప్రభుత్వానికి పోతుందనేటువంటి విషయంలో నాకు ఏ రకమైనటువంటి భావన లేదు. కానీ స్వామివారి యొక్క సేవలో వచ్చేటువంటి ఆ కోట్లాది రూపాయలని మనము ఇలాంటి అపచారాలు జరగకుండా ఉండడానికి కోసం అని చెప్పని జరిగితే జరిగినట్టుగా నిర్ధారింపబడితే
అంటే మీరున్నప్పుడే సార్, మీరు కాదు రమణాచారి గారు, మీరు ఉన్న టైంలోనే సమాచార హక్కు చట్టం 2005లో అమల్లోకి వచ్చింది.
చెప్పండి.
ఆ బహుశా నాకు గుర్తున్న మేరకు ఆ తర్వాతే మీరు ఈవోగా పనిచేశారు. ఏంటి టీటీడీ కేసులో సమాచార హక్కు చట్టం, ఎందుకంటే అరవిందరావు గారు లాంటి నిపుణులు చెప్తున్నారు ఇది ఏదో దేశ భద్రతకు సంబంధించింది కాదు, రక్షణ కొనుగోళ్లు కాదు, టీటీడీకి ఎంత డబ్బు వస్తుంది, అది దేనికి వాడుతున్నారు అన్నది సమాచార హక్కు చట్టం పరిధిలో లేదా?
అవునండి,
మీకేమైనా ఐడియా ఉందా సార్ అది RAMANACHARI గారు?
నేను సమాచార శాఖ కమిషనర్గా ఉన్నప్పుడు,
ఓకే.
సమాచార శాఖ కమిషనర్గా ఉన్నప్పుడు, సమాచార శాఖ కార్యదర్శిగా ఉన్నప్పుడు జరిగినటువంటి విషయం ఏంటంటే, అప్పుడే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ వచ్చింది. అందుకని అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో తిరుమల తిరుపతి దేవస్థానంలో సమాచారం అడిగినప్పుడు ఈ సమాచారం ఇవ్వబడ్డానికి లేదు అనేటువంటి విషయాన్ని నేను ఉన్నటువంటి 3 ఏళ్లలో ఎప్పుడూ చెప్పబడలేదు.
ఎస్.
కానీ ఇప్పుడు అరవిందరావు గారు అంటున్నారు అని చెప్పంటే బహుశా అటువంటి పరిణామాలు ఏమైనా వచ్చినాయేమో, అటువంటి ఉదాహరణలు ఏమన్నా ఆయన వారి దృష్టికి వచ్చి ఉంటాయేమో.
ఓకే.
కానీ నాకు తెలిసి సమాచార హక్కు చట్టం కింద తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ఇవ్వబడలేదు అనేటువంటి విషయం నాకు దృష్టిలో లేదు, నా జ్ఞప్తికి లేదు.
ఎస్. అంటే ఎగ్జామ్ చేయబడలేదు అని అంటారు మీరు, అంతే కదా? సమాచార చట్టం కింద సమాచారాన్ని కోరవచ్చు అన్నది మీకున్న information. Am I right?
ఆలోచన, అభిప్రాయం.
Okay okay, go ahead sir, చెప్పండి. సో ఇలాంటి డైరీ పెట్టడానికి సాధ్యం అవుతుంది అన్నది మీరు నమ్ముతున్నారు.
అందుకని గోశాలను మనం డెవలప్ చేసినట్టయితే ఎంతవరకు అవుతుందో చూద్దాం.
Okay.
ఇప్పుడు గౌరవ మిత్రులు అరవిందరావు గారు చెప్పినట్టుగా మనం రాజస్థాన్ నుంచి కానీ అక్కడి నుంచి కానీ తెప్పించుకున్నట్టయితే బాగుంటుంది అని చెప్పంటే, మనం చేసే ప్రయత్నం చేసిన తర్వాత కూడా సరిపోకపోతే ఏ కొద్ది మాత్రమో మనం బయటికి తెచ్చుకోవడం మంచిది. కానీ కావాలని చెప్పని ఏఆర్ డైరీ నుంచి తక్కువ ధరకు వస్తున్నాయి కదా అనేటువంటి అభిప్రాయంతో కావలసినంత మేరకు మనం అక్కడి నుంచే తెప్పించుకుందాము, లేక కర్ణాటక నుంచే తెప్పించుకుందాం.
Yes.
ఎన్నాళ్ళని చెప్పని కర్ణాటక నుంచి తెప్పించుకుంటాం, ఎన్నాళ్ళ నుంచి ప్రైవేట్ వాళ్ళ దగ్గర నుంచి తెప్పించుకుంటాం.
Yes. Okay. Okay.
మనకు ఉండేటువంటి వనరులు ఉంటుండగా, మనకు ఉండేటువంటి సామర్థ్యం ఉంటుండగా, మనకు ఉండేటువంటి ఆర్థిక పరిస్థితులు ఉంటుండగా కావలసినటువంటి సంకల్ప బలం అనేటువంటిది ఉండాలి, ప్రభుత్వంలో ఉండాలి, పాలక వర్గంలో ఉండాలి, అధికారుల్లో ఉండాలి.
Okay. Okay.
ఇప్పుడు ఇది జరిగిన తర్వాత నా అభిప్రాయం ప్రకారంగా తప్పకుండా తిరుమల తిరుపతి దేవస్థానానికి కావలసినటువంటి గోశాలను విస్తీర్ణము పెంచి కావలసినంత మేరకు మనది మనం సమకూర్చుకునడం అనేటువంటిది అది అత్యవసరమైనటువంటి ఆహ్వానించదగినటువంటి ప్రతిపాదన అని చెప్పి నేను భావిస్తూ, మనకేమాత్రం తక్కువ పడ్డా అప్పుడు ఏం చేయాలో ఆలోచిద్దాం.
Right sir.
అయితే అప్పుడు కూడా కావలసినటువంటి రీతిలో నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు కానీ ఇతర వాళ్ళు కానీ కావలసినటువంటి ల్యాబొరేటరీస్ ఇక్కడ ఏర్పాటు చేస్తే ఆ పరిశోధనలో ఏదైనా తేలినట్టయితే అప్పుడు కూడా మనకు పరిశోధనశాల కావాల్సినటువంటి అవసరం ఉంటుంది.
అవును.
దానికి కావాల్సినటువంటి సైంటిస్టులను కూడా మనం ఏర్పరచుకుందాం, నియమించుకుందాం, చేద్దాం, మనము కూడా చేయగలుగుతాం అనేటువంటి రీతిలో తిరుమల తిరుపతి దేవస్థానం ముందుకు సాగినట్టయితే ఇలాంటి ఆరోపణలు కానీ ఇలాంటి పరిస్థితులు కానీ రాకుండా ఉంటాయని చెప్పని నా అభిప్రాయం.
Okay. Okay. Right sir, thank you sir, మీరు అభిప్రాయాలు చెప్పినందుకు. లైన్.